అప్పుడప్పుడు మన యొక్క జీవిత ప్రయాణంలోని ఎవరైనా ఇల్లు కట్టుకుంటున్న వారిని మనము కలుసుకున్నప్పుడు వాళ్ళని అడిగితే ఎంతవరకు వచ్చిందండి ఇల్లు కట్టడం అని అడిగితే, గోడలు లేపామండి, సీలింగ్ అయిందనో, స్లాబ్ అయిందనో, లేకపోతే ఫ్లోరింగ్ అయిందనో, కబోర్డ్స్ అవుతున్నాయనో ఈ రీతిగా మనకి చెప్తూ ఉంటారు. సో ఒక కట్టడం అనేది గోడల పైన ఖచ్చితంగా ఆధారపడి ఉంటుంది. అన్ని గోడలు లేపి అన్ని జరిగితే అది సంపూర్తి అయినట్టు మనకు లెక్క. సో ఈ యొక్క దినాన్ని నేను మీకు గోడల గురించి షేర్ చేసుకుని ఆశిస్తున్నాను. నేను జీవిత ప్రయాణంలో గోడ అనేది మనకు కాపుదలు ఎక్కువగా ఉంటున్నాయి. అలాగనే మరి ఒక గదుల దగ్గరికి వచ్చినప్పటికీ ఒక గోడ అనేది రెండు గదులుగా విభజించేదిగా అంటే విభజించేదిగా మనం చూస్తున్నాము. అలాగే గోడ అనేది అడ్డుబండగా ఆటంకంగా ఉండేదిగా మనం చూస్తున్నాము. ఏదైనా సరే ఆ ఒక అడ్డు రాకుండా అడ్డుగా గోడను కట్టడం అనేది మనం చూస్తూ ఉంటాం. ఉదాహరణకి మరి China wall, great wall of China మన అందరికీ తెలుసు. ఈ యొక్క హిస్టరీలోకి మనం వెళ్ళేటప్పుడు వాళ్ళపైకి శత్రువులు ఎవరు రాకుండా అడ్డు బండగా అడ్డు గోడగాను మరి గ్రేట్ వాల్ ఆఫ్ చైనా దాన్ని కట్టుకున్నారు వాళ్ళు. ఇరవై ఒకటి వేల నూట తొంభై ఆరు కిలోమీటర్ల పొడవున్న ఎత్తు కలిగిన మరి పెద్ద భవంతిని, పొడవాటి భవంతిని వారు నిర్మించుకున్నట్లు మనం చూస్తున్నాము. సో ఈ నేపథ్యంలోని bible గ్రంథంలో కానీ మన యొక్క జీవిత ప్రయాణంలోని గోడ అనేది కూడాను చాలా ప్రముఖ పాత్ర వహిస్తూ ఉంది. సో దీన్ని ఒకవేళ ఆధ్యాత్మికమైన జీవితం దగ్గరకు వచ్చేటప్పటికి ఎక్కడ ఏ కోణంలో ఎలాగా మరి గోడ అనేది ప్రభావితం చేస్తుంది, ప్రముఖ పాత్ర వహిస్తుంది, రండి మనం చూద్దాం. bible గ్రంథంలో ఎన్ని గోడలు ఉన్నాయో, ఎలాంటి గోడలు మన యొక్క జీవితంలోని ఆశీర్వాదకరంగా ఉన్నాయో, అడ్డుబండలుగా ఉన్నాయో చూద్దాము. bible గ్రంథంలోని ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మనం చూసినప్పుడు అనేకమైన గోడలు మనకి కనబడుతుంటాయి. కానీ ఈ రోజు నేను మీతోటి షేర్ చేసుకోవాలనుకుంటున్నవి అతి ప్రాముఖ్యమైనవి, మన యొక్క జీవిత ప్రయాణంలోని ఉండాల్సినవి, ఉండకూడనివి నేను మీతో షేర్ చేసుకోవాలని ఆశిస్తున్నాను నేను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి గోడలు అనేవి ఆ గుర్తు చేసుకునేటప్పటికి వెంటనే గుర్తొచ్చేది యెరికో గోడలు. ఎక్కువగా మనం ప్రస్తావించేది, జ్ఞాపకం ఉంచుకోది జ్ఞాపకం ఉంచుకునేది ప్రతిరోజు కూడా మనం ప్రార్థన చేసుకునేటప్పుడు కూడాను యెరికో గోడల గురించి మ్యాక్సిమం ప్రస్తావించకుండా ఉండం. ఎవరి గురించో ఏ విషయం మనం ప్రార్థన చేస్తునేటప్పుడు ప్రభా వారి యొక్క ఆశీర్వాదాలను అడ్డగిస్తున్న ప్రతి విధమైన యెరికో గోడలను మీరు మరి కూలగొట్టండి అని చెప్పి ప్రార్థన చేస్తూ ఉంటాము. సో bible గ్రంథంలో మనం చూసుకునేటప్పుడు యెరికో గోడలు అనేవి మనం చూసుకునేటప్పుడు ఇజ్రాయేలు జనాంగం అందరూ కూడా ఐగుప్తు నుంచి కనానుకు వెళ్తున్న నేపథ్యంలోని దేవుడు ఆ యొక్క యెరికో పట్టణము వారికి ఆ స్వాధీనం చేసుకోమనేటప్పుడు అక్కడ మరి గోడలు అడ్డుగా ఉన్నాయి కాబట్టి దేవుడు వారికి ఏ రీతిగా పరిష్కారం చెప్తా ఉన్నారు, దాని చుట్టూ కూడాను ప్రదక్షిణం చేయాలి, దేవునికి స్తుతి చెల్లించాలి అని. సో వారు దేవుని మాటకు లోబడి విధేయత చూపించి మరి దేవుడు చెప్పినట్లు చేశారు, విశ్వాసం ఉంచారు. కాబట్టి వారికి దేవుడైతే ఎటువంటి స్వాతంత్రాన్ని అనుభవించుకోవడానికి మరి అనుగ్రహించబోయే ఆశీర్వాదము ఏదైతే ఉందో ఆ యొక్క ఆశీర్వాదం పొందుకోవడానికి అడ్డుబండగా, ఆటంకాలుగా ఉన్న, అడ్డుగా ఉన్న ఆ యొక్క యెరికో గోడలు అనేవి కోల కోలద్రోయబడ్డం ఉంది, లేకపోతే పడిపోవడం అంది మనం చూస్తున్నాము. అంటే ఇక్కడ యెరికో గోడలు దేనికి సాదృశ్యంగా ఉన్నాయి అని మనం చూసుకునేటప్పుడు దేవుడు వారికి అనుగ్రహించే ఆశీర్వాదానికి అడ్డుగోడలుగాను ఆటంకాలుగా ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి మరలా వాళ్ళు దేవుని వైపు చూ చూసి దేవుని దగ్గర నుంచి పరిష్కారం పొందుకొని ఆ పరిష్కారం వాళ్ళు అమలు చేసినప్పుడు, దానికి విధేయత చూపించినప్పుడు వాళ్ళ యొక్క జీవిత ప్రయాణంలోని మరలా యొక్క ఆశీర్వాదం వాళ్ళు పొందుకున్నట్లు మనం చూస్తున్నాము. రెండవది మనం చూసుకునేటప్పుడు ఆది కాండంలోని పదకొండవ అధ్యాయం మనం చూసుకునేటప్పుడు బబులోను గోపురం మనకు కనబడుతుంది, బాబెల్ గోపురం మనకు కనబడుతుంది. ఈ బాబెల్ గోపురం ఏంటి చరిత్రలోకి మనం వెళ్ళి చూసేటప్పుడు అక్కడున్న ప్రజలందరూ అనుకుంటారు కదా, మనం భూమి అందంతటా కూడాను చెదిరిపోకుండా ఒక పెద్ద గోపురం, ఆకాశం అంటే గోపురాన్ని మనం కట్టుకుందాం, కట్టుకొని ఇక్కడే మనకు మనం మంచి పేరు సంపాదించుకుందాము అని అనుకుంటారు అనమాట. ఈ యొక్క గోపురం గాని ఈ గోడలు గాని దేనికి సాదృశ్యంగా ఉన్నాయి అని మనం చూసుకునేటప్పుడు అభివృద్ధిని ఆపేసేవిగా మనం చూస్తున్నాము. అంటే వాళ్ళేమనుకుంటున్నారు అంటే అందరం ఒకే దగ్గర ఉండి అందరం ఐక్యత కలిగి ఒకే మాటతోటి మనము అభివృద్ధి చెందుకుందాము, మంచి పేరు తెచ్చుకుందాము అని అనుకుంటున్నారు. కానీ దేవుని తల్లిక చిత్తం ఏది, దేవుని తల్లిక ఉద్దేశం ఏంటి, దేవునికి ఇష్టమైనది ఏంటి అని మనం గమనించినప్పుడు ఆది కాండము ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలోని దేవుడు మొట్టమొదటిగా ఆశీర్వాదము పలుకుతా ఉన్నారు. ఏంటి ఆశీర్వాదం అంటే మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, విస్తరించండి, భూమిని నిండించండి అని చెప్తా ఉంటే వీళ్ళు మరి భూమి అందంతటా మనం చెదరిపోకుండా ఒకే చోటు ఉండిపోదాము అని అనుకుంటున్నారు. కాబట్టి దేవుని తాలూకా ఉద్దేశాన్ని, దేవుని తాలూకా ఇష్టాన్ని నెరవేర్చలేనటువంటి గోడల్ని, అడ్డుబండల్ని మనం ఇక్కడ చూస్తా ఉన్నాము. కాబట్టి దేవునికి అది అంగీకార యోగ్యం కాలేదు. కాబట్టి దేవుడు వారి వద్దకు వచ్చి వాళ్ళ తాలూకా భాషలన్నీ కూడాను తారుమారు చేసినట్లు మనం చూస్తా ఉన్నాము. సో ఇది దేవునికి ఇష్టం లేనటువంటి, దేవుని తాలూకా అభివృద్ధికి ఆటంకాలుగా ఉన్న గోడలు ఇవి రెండవది. మరి మూడవది మనం చూసుకునేటప్పుడు ఆధ్యాత్మికమైన జీవిత ప్రయాణంలోకి మన యొక్క జీవితాన్ని, లేకపోతే మన తాలూకా ఆధ్యాత్మికమైన జీవితాన్ని, మన యొక్క మనసును కూడాను దేవుడు గోడలతోటి పట్టణాలతోటి పోలుస్తున్నట్లు మనం చూస్తూ ఉన్నాము.
సామెతల గ్రంథకర్త సొలొమోను మహారాజు గారు ఇలా రాస్తున్నారు. సామెతల గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం మనం చూసుకునేటప్పుడు తన యొక్క మనస్సు గురించి ఇలాగ రాస్తున్నారు. ప్రాకారం లేని పట్టణం ఎలాగుంటుందనంట, మనసుని ఎవరైతే అణుచుకోలేరో వాళ్ళు కూడాను అలాగనే ఉంటారు అని చెప్పి రాస్తా ఉన్నాడు. అంటే మనసుని అణుచుకునేది ఎక్కడ, మనం మన మనసుని అణుచుకోవాలి అని అనుకునేటప్పుడు దేవుని యొక్క చిత్తానికి వ్యతిరేకించే దాన్ని మన యొక్క మనసును అణుచుకోవాలి. సో ఆ యొక్క మనసును అణుచుకోలేనప్పుడు ఏం జరుగుతుంది అని మనం చూసుకునేటప్పుడు మరి bible గ్రంథంలో అనేక మంది ఉన్నారు. అనేక మందిలోని మరి దావీదు మహారాజు మనం జ్ఞాపకం చేసుకుందాం. దావీదు మహారాజు కూడాను ఒకానొక సందర్భంలో ఒక సన్నివేశాన్ని చూచిన తర్వాత ఆయన తాలూకా మనసుని ఆయన అణుచుకోలేక ఆ పాపంలో పడిపోయినట్లు మనం చూస్తున్నాము. సో ఆ పాపంలో పడిపోయిన తర్వాత వెంటనే ఆయనకి తెలిసింది ఏంటంటే, దేవునికి తనకున్న ఒకవేళ ఆ ఏదైనా మధ్యలో ఎడబాటు వచ్చిందేమో, గోడ వచ్చిందేమో అని అనుకుంటూ ఉన్నారు. భక్తుడు యెషయా ఇలా రాస్తున్నారు. యెషయా గ్రంథము యాభై తొమ్మిదో అధ్యాయము రెండవ మొదటి రెండు వచనాలు మనం చూసుకునేటప్పుడు, మీ పాపములు మీకును మీ దేవునికి అడ్డుగా వచ్చాయి, విరోధంగా వచ్చాయి అని తెలియచేస్తున్నాడు. అంటే ఏదైతే పాపం చేయబడిందో మనసును అణుచుకోలేకపోయి చేసినట్లయితే దేవునికి మానవునికి, లేకపోతే దేవునికి విశ్వాసికి, దేవునికి సేవకులకి మధ్యలోని ఒక పాపం అనే అడ్డుగోడ అనేది వచ్చేస్తుంది. అంటే దేవునికి వాళ్ళకి కూడా ఎడబాటు అనేది వచ్చేస్తుంది. ఏదైనా తోటలో ఆదము హవ్వ విషయంలో కూడాను ఇదే జరిగింది. దేవుడు చేయొద్దన్నది వాళ్ళు చేయగానే దేవునికి వాళ్ళకి కూడాను మధ్యలోని ఎడబాటు అనేది రావడం జరిగింది. సో ఈ నేపథ్యంలోని అన్ని కూడాను దుష్ఫలితాలు, దుష్పరిమాణాలు అన్ని కూడాను వస్తూ ఉంటాయి. కాబట్టి వెంటనే దావీదు మహారాజు గారు అది రియలైజ్ అయ్యి ఆయన పశ్చాత్తప్తుడై దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థన అంతా కూడాను యాభై ఒకటో సంకీర్తన మనకి కనబడుతుంది. సో అక్కడ యాభై ఒకటో సంకీర్తన దగ్గరకు వచ్చేటప్పటికి మరలా దావీదు మహారాజు ఇలాగ ప్రార్థన చేస్తున్నారు. యాభై ఒకటో సంకీర్తన ఇరవై ఎనిమిదో వచనం మనం చూసుకునేటప్పుడు యెరూషలేము యొక్క గోడలను కట్టించు అని ప్రార్థన చేస్తున్నాడు. ప్రభా, ఏదైతే ఆధ్యాత్మికమైన జీవితంలో నా యొక్క మనసుని అణుచుకోలేక పడిపోయామో, పాపం అనేది ఎంటర్ అయిందో, ఈ పాపం అనేది నీకు నాకు కూడాను ఎడబాటు కలుగు చేయకుండా మరి పాపాన్ని తొలగించి నీ రక్తంతో కడిగి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి మరలా నా యొక్క ఆధ్యాత్మికమైన జీవితాన్ని కట్టండి అంటా ఉన్నాడు. సో ఇప్పుడు మనం జ్ఞాపకం చేసుకునేది ఏంటంటే పడిపోయిన ఆధ్యాత్మికమైన జీవితాల్ని కట్టే గోడల్ని మనం చూస్తున్నాము. యెరూషలేంని ఆ మరలా కట్టు అని అక్కడ భక్తుడు సంబోధిస్తున్నాడంటే యెరూషలేం అనేది ఒక విశ్వాసికి ఆధ్యాత్మికమైన జీవితానికి మనం సాదృశ్యంగా తీసుకునేటప్పుడు పడిపోయిన ఆధ్యాత్మికమైన జీవితం అనేది మరలా కట్టబడాలి అనేది అక్కడ మనకి సూచిస్తూ ఉన్నాడు. సో మూడవది మనం చూసేటప్పుడు పడిపోయిన ఆధ్యాత్మికమైన జీవితము మరలా కట్టబడడానికి సూచనగున్న గోడల్ని మనం చూస్తూ ఉన్నామండి. నాలుగవది మనం చూసినప్పుడు bible గ్రంథంలో మనందరికీ తెలుసు యోసేపు చరిత్ర. యోసేపు తన యోసేపును తన యొక్క అన్నదమ్ములు అమ్మివేయడము, ఆయనకి ఆయన ఐగుప్తుగా ఐగుప్తు ఐగుప్తులోకి వెళ్ళడము, బానిసగా వెళ్ళడము, అక్కడ ఉండడము, తర్వాత అక్కడున్న ఆ ప్లేస్ లోనే మరి దేవుణ్ణి అతను విడిచిపెట్టలేదు. దేవుడు యోసేపుని విడిచిపెట్టలేదు, యోసేపు దేవుణ్ణి కూడా విడిచిపెట్టలేదు. ఎందుకునంటే అక్కడ ప్రతికూలమైన వాతావరణము, ప్రతికూలమైన ప్రజలు, ప్రతిదీ ప్రతికూలమైందే. అయినప్పటికీ కూడాను ఇక్కడ నాకెవ్వరు లేరు, నాకు ఏ ఆధారం లేదు, నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి వీళ్ళతో ఇలా కలిసిపోయి వీళ్ళకి అనుకూలంగా జీవిస్తే నేను క్షేమంగా ఉంటాను, నేను బాగుంటాను, నాకు సంరక్షణ ఉంటది అని చెప్పి యోసేపు అని అనుకోలేదు. అనుకోకుండా నేను ఎక్కడున్నా, ఎలాంటి ప్లేస్ లో ఉన్నా, ఎవరి ఎవరి దగ్గర ఉన్నా, ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా దేవుణ్ణి నేను కలిగి ఉంటేనే నాకు మంచిది అని నిర్ణయించి తీసుకున్నాడు. ఒకానొక సందర్భంలోని పాపము అతనికి ఎదురొచ్చి ఒక మంచి ఆఫర్ ఇచ్చినప్పటికీ కూడాను ఏ పాపం నేను చేయడానికి నాకు ఇష్టం లేదు, ఎందుకనంటే నేను దేవుడు చూస్తున్నారు, నన్ను దేవుడు చూస్తున్నారు, నేను దేవుడికి లెక్క చెప్పాలి అని అక్కడ నుంచి పారిపోవడం అనేది మనం గమనిస్తూ ఉన్నాము. కాబట్టి యోసేపు తను అలాగే ఎప్పుడైతే దేవునికి అనుకూలంగా ఉన్నాడో, దేవుని చిత్తానికి లోబడుతున్నాడో, అతని గురించి రాయబడిన మాటలు, అతని యొక్క జీవితంలో నెరవేర్చబడిన మాటలు ఇలాగున్నాయండి. ఆదికాండము నలభై తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం మనం చూసినప్పుడు యోసేపు గురించి రాస్తున్నాడు. యోసేపు ఫలించడి కొమ్మ, నీటి ఊట వద్ద అతను ఫలించాడు, దాని రెమ్మలు గోడ మీద వ్యాపిస్తున్నాయి అని రాస్తున్నాడు. ఓట ఎవరు ఏంటి అనేది మనం చూసినప్పుడు దేవుడే ఓట. దేవుడు ఆయన గురించి చెప్తున్నారు, నేనే జీవజలపు ఓటని అని తెలియచేస్తున్నారు. ఎప్పుడు కూడాను ఆయన ఎక్కడున్నా, ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడాను దేవుణ్ణి విడిచిపెట్టకుండా దేవునితో సహవాసం కలిగి దేవుని అందలి భయభక్తులతోటి అతను ఉన్నారు. కాబట్టి గోడ గోడ అన్నది ఒక ప్రతికూలమైన దానికి ఒకవేళ మనం సాదృశ్యంగా తీసుకునేటప్పుడు అలాంటి గోడ మీద కూడా వ్యాపించే రీతిగా అతని తాలూకా జీవితము ఆధ్యాత్మికమైన జీవితం అన్నది. అక్కడే అతను ప్రధానమంత్రిగా ఆస్వాదించబడ్డము, అక్కడున్న ఆ యొక్క ఐగుప్తీలకి ఏంటి, ఆ చుట్టుప్రక్కల ఉన్న దేశాలందరికీ కూడాను గొప్ప ఆశీర్వాదకరంగా అతను వ్యాపించినట్లు మనం చూస్తూ ఉన్నాము. సో ఈ యొక్క గోడ ఆస్వాదింపబడిన గోడకు ప్రతికూలమైన పరిస్థితిలో వ్యాపించేది, విస్తరించేది ఆస్వాదింపబడిన గోడగా మనం చూస్తూ ఉన్నాము. ఇంకా మనం చూసినప్పుడు bible గ్రంథంలోని నాలుగవ గోడ ఏంటి, ఐదవ గోడ ఏంటని మనం చూసినప్పుడు మీకా గ్రంథంలో ఇలాగ రాస్తూ ఉన్నాడు. మీకా గ్రంథము రెండవ అధ్యాయం పదమూడవ వచనంలోని చక్కని లేఖన భాగం మనకి కనబడుతుంది.
అక్కడ ఏమని రాయబడి ఉన్నదంటే, ప్రాకారములు పడగొట్టువాడు మీకంటే ముందుగా వెళ్తున్నాడు అని రాస్తున్నాడు. సో ఇప్పుడు మన యొక్క జీవితం దగ్గరికి వచ్చేటప్పటికి దేవుడు మన ప్రతి ఒక్కరి గురించి కూడాను ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉంటారండి. ప్రతి ఒక్కరి విషయంలో కూడాను వీరి తాలూకా భవిష్యత్తు ఎలాగ ఉండాలి, వీళ్ళ తాలూకా జీవితం ఎలాగ ఉండాలి, వీళ్ళ తాలూకా పొజిషన్ ఎలాగ ఉండాలి, వీళ్ళ తాలూకా ఆధ్యాత్మికమైన స్థితి ఎలాగ ఉండాలి అని చెప్పి మన ప్రతి ఒక్కరి గురించి దేవుడు ఒక ప్లాన్ కలిగి ఉంటారనమాట. ఆ ప్లాన్ కలిగి ఉండేటప్పుడు ఖచ్చితంగా అపవాది కూడాను ఆ ప్లాన్లన్నీ డిస్ట్రాయ్ చేయాలని చెప్పి, నాశనం చేయాలని చెప్పి ఎన్నో విధాలుగా అపవాది కూడా ఎన్నో ప్రణాళికలు వేస్తూ ఉంటాడు, ఎన్నో ఉచ్చులు ఉరులు కల్పిస్తూ ఉంటాడు, మరి ఎన్నో అడ్డులు ఆటంకాలు కల్పిస్తూ ఉంటాడు. మరి bible గ్రంథంలో మనం చూసుకునేటప్పుడు పాత నిబంధన కాలంలో కానీ క్రొత్త నిబంధన కాలంలో కానీ ఏ యొక్క వ్యక్తులకైతే దేవుడు గొప్ప పిలుపు ఉంటుందో, లేకపోతే ఏ యొక్క వ్యక్తుల్ని దేవుడు గొప్పగా ఉన్నతంగా ఆస్వాదించాలని అనుకుంటారో, లేకపోతే ఏ వ్యక్తుల పట్ల దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నారో ఖచ్చితంగా అక్కడ అపవాది ఉంటాడండి. సో వాళ్ళందరి యొక్క విషయంలో చూసుకునేటప్పుడు వారి జీవితంలో ఒకనొక సమయంలోని ఎన్నో ఇబ్బందులు, ఎన్నో పోరాటాలు వచ్చినప్పటికీ కూడాను మరలా దేవుడు వాటన్నిటి నుంచి కూడాను దేవుడు వారిని విడిపించి దేవుడు అదే వ్యక్తులను సాక్షులుగాను, ప్రవక్తలుగాను, న్యాయాధిపతులుగాను, మరి దేవుడు వాళ్ళకి లీడర్స్ గాను వారి పేర్లతోటి పుస్తకాలు రాయించిన సమయాలు, సందర్భాలు ఎన్నో మనకి కనబడుతున్నాయి. దీనికి రీజన్ ఏంటంటే వాళ్ళందరూ కూడాను దేవుని పైన ఆధారపడ్డారు కాబట్టి మరి దేవా మరి నాకు ఇలాగా ఇచ్చు ఇక బాధ్యత, లేకపోతే మా భవిష్యత్తు ఎలాగా మీరు డిజైన్ చేశారు, మాకు ఈ వాగ్దానం చేశారు కాబట్టి దీన్ని నెరవేర్చే బాధ్యత కూడా మీదే, మేము మీకు అనుకూలంగా ఉంటున్నాం తండ్రి అని ఎవరైతే దేవునికి సరెండర్ చేసుకుంటూ ఉన్నారో మరి వారికంటే ముందు దేవుడు ముందుగా వెళ్ళి వాళ్ళ యొక్క జీవితంలో ఉన్న ప్రతి విధమైన అడ్డుగా ఉండే ప్రాకారాలు, గోడలు అన్ని కూడాను పడగొట్టినట్లు మనం చూస్తూ ఉన్నాము. ఇవి కూడాను ఆశీర్వాదాలను అడ్డగించే గోడలన్నీ కూడా దేవుడు కూలద్రోసినట్లు దేవుడే స్వయంగా వెళ్ళి, ముందు మనం యెరికో గోడలు చూసినప్పుడు ఎవరికి దేవుడిచ్చారో వాళ్ళ ద్వారా అక్కడ కార్యం చేశారు. ఇక్కడ ఐదోది మనం చూసుకునేటప్పుడు దేవుడు కార్యం చేయడం అంది, స్వయంగా దేవుడు తను జోక్యం చేసుకోవడం అంది మనం చూస్తూ ఉన్నాము. సో అప్పుడప్పుడు మన యొక్క జీవిత ప్రయాణంలో ఏదైతే మనకి శక్తి మించి అని మనం అనుకుంటూ ఉన్నామో ఆ నేపథ్యంలోని దేవుడికి దగ్గరికి వెళ్ళి మరి చేతులు ఎత్తేస్తూ ఉంటాం, ఇంకా నా వల్ల కాదు, ఇంకా నేనేమీ చేయలేను, ఇక్కడ చూస్తే అంతా కూడాను అంతా చాలా ప్రతికూలంగా కనబడుతూ ఉంది, ఇంకేమీ చేయలేనటువంటి పరిస్థితి, ఏమీ దిక్కు తోచినటువంటి పరిస్థితి అని మనం అనుకునే సందర్భాలు ఎన్నో ఉండి ఉంటాయి. మీ జీవితంలో కూడా ఉండి ఉంటాయి కదా. దేవుడు ఈ రోజు వాగ్దానం చేస్తా ఉన్నాడు, ప్రాకారములు పడగొట్టేవాడు మీకంటే మనకంటే ముందుగా వెళ్తున్నాడు అని చెప్పి అక్కడ రాయబడుతుంది. సో ఆరవది మనం చూద్దామండి. ఆరవ గోడ ఏంటి అన్నది మనం చూసినప్పుడు ఆరవ గోడ కూడాను దేవుడు మనకు చుట్టూ కూడాను ప్రాకారంగా ఉంటున్నాడు. జెకర్యా గ్రంథకర్త ఇలాగ రాస్తున్నాడు. జెకర్యా గ్రంథము రెండవ అధ్యాయము పదిహేను వచనం మనం చూసినప్పుడు, దేవుడు ఎల్లవెల్ల మన చుట్టూ కూడాను గొప్ప ప్రాకారంగా ఉంటున్నారు. ఆ ప్రాకారం అనేది మనకి ప్రొటెక్షన్ ఇచ్చేది గాను, మన యొక్క జీవితంలోని గొప్ప రిడెంప్షన్ గా మనం చూస్తూ ఉన్నాము, సెపరేట్ చేసేదిగా మనం చూస్తూ ఉన్నాము. సో ఈ యొక్క దినాన్ని అది కూడా గొప్ప బ్యారియర్ గా మనం చూస్తూ ఉన్నాము. ఇవన్నీ ఏంటి అని మనం చూసుకునేటప్పుడు దేవుని తాలూకా సంరక్షణలోని దేవుడు మనకి మరి ఏదైతే మరి అపవాది తలంచిన కీడులన్నిటిలోంచి కూడాను అడ్డుబండగా ఆటంకంగా ఉండి వాటిని తొలగించే రీతిగా మనల్ని సంరక్షించే రీతిగా మనకి దేవుడు కాపుదలగా దేవుడు ఉంటా ఉన్నాడండి. దేవుడే మన చుట్టూ ఉంటా ఉన్నాడు. మరి నూట ఇరవై ఐదో సంకీర్తన మనం చదువుకునేటప్పుడు యెరూషలేం చుట్టూ పర్వతములు ఉన్నట్లు అంటా ఉన్నాడు. పర్వతము ఎంత బలమైంది, ఎంత పెద్దది, మరి పర్వతం అనేది దాన్ని ఎవరు కూడాను కదల్చలేరు, ఎప్పుడు కూడాను స్థిరంగా ఉంటుంది. దేవుడు కూడాను ప్రాకారంగా అలాగుంటారు. అంత బలమైన దేవుడుగాను, స్థిరమైన దేవుడుగాను, మరి కాపాడే దేవుడుగాను, విడిపించే దేవుడుగాను, సంరక్షించే దేవుడుగాను, సదుపాయం చేసే దేవుడుగాను, ఆదరించే దేవుడుగాను, అర్థం చేసుకునే దేవుడుగాను, సహాయకుడుగాను దేవుడు ఉంటారండి. కాబట్టి ఆరవది మనం చూసినప్పుడు దేవుడు మన చుట్టూ కూడాను గొప్ప ప్రాకారంగా ఉంటున్నారు. అలాగనే మనం చూసుకునేటప్పుడు ఏడవ ప్రాకారము లేకపోతే ఏడవ గోడ ఏంటి అని మనం చూసుకునేటప్పుడు మన ప్రార్థనలకు జవాబునిచ్చే గోడ. ఏడవ గోడ మన యొక్క ప్రార్థనలకు జవాబు ఇచ్చే గోడ. వెంటనే మనకు గుర్తొచ్చేది ఏంటంటే ఎక్కువగా యెరూషలేం గోడలు మనకి గుర్తొస్తూ ఉంటాయి, వెస్టర్న్ వాల్. ఆ వాల్ ఏంటి అని మనం చూసుకునేటప్పుడు ఆ యొక్క యెరూషలేంలోని మొట్టమొదటి మందిరము సొలొమోను మహారాజు కట్టించారు. తర్వాత దాన్ని శత్రువులు మరి కూల్ ఆ కూల్చివేసిన తర్వాత మరలా గ్రేట్ హేరోద్ వచ్చి దాన్ని బాగు చేస్తూ మరలా దాన్ని విస్తరించి దాన్ని కట్టారు. కట్టిన తర్వాత దానికి ఒక కాపుదలగా, దానికి ఒక సపోర్ట్ ఉండడం కొరకు ఒక పెద్ద గోడను ఆయన ప్రాకారంగా కట్టారు ఆయన. ఆ తర్వాత వచ్చిన టైటస్ ఆ యొక్క యెరూషలేం తాలూకా మందిరం అంతా కూడాను కూలదోసి గోడను వదిలేశారు. ఎందుకనంటే ఆ గోడను చూసినప్పుడు అంతా కూడాను ఇజ్రాయేల్ అందరూ కూడాను బాధపడాలి అని అనుకుంటారు వాళ్ళు. కాబట్టి ఇక ఇజ్రాయేల్ జనాంగం అందరూ కూడాను ఆ గోడ దగ్గరికి వెళ్ళి మరి వారి తాలూకా దేశ క్షేమం కొరకు, ప్రజల శాంతి భద్రతల కొరకు ప్రార్థన చేయడం వాళ్ళ తాలూకా అలవాటు అన్నమాట. అలాగలాగా ప్రార్థన చేస్తున్న నేపథ్యంలోని ప్రపంచంలోంచి నలుమూలల అనేక మంది ఆ యొక్క యెరూషలేమును దర్శించినప్పుడు ఖచ్చితంగా ఆ గోడను దర్శిస్తూ ఉంటారు. సో అప్పుడు కూడా వాళ్ళు అనేక మంది చీటీలు అక్కడ రాసి ఆ గోడలో ఉన్న హోల్స్ లోని పెడతా ఉంటారు అనమాట. వాళ్ళ తాలూకు ఉద్దేశం ఏంటంటే ఈ చీటీలో ఉన్న ప్రార్థన అవసరత, ఖచ్చితంగా దేవుడు వింటారు, చూస్తారు అన్నది వాళ్ళ తాలూకా ఉద్దేశమైంది. కాబట్టి గోడ దగ్గరకు వెళ్ళి వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనకి కూడాను మన తెలుగులో ఒక సామెత ఉంటది, గోడలకి చెవులు ఉంటాయి జాగ్రత్త వింటాయి అని చెప్పేసి. కాబట్టి bible గ్రంథంలోని మన తాలూకా ఆధ్యాత్మికమైన జీవితం దగ్గరకు వచ్చేటప్పటికి మరి ఈ గోడలు ఏంటి అని మనం చూసుకునేటప్పుడు bible గ్రంథంలో ఏదైనా గోడ ఉందా, ప్రార్థన వినిందా, జవాబిచ్చిందా అని మనం చూసుకునేటప్పుడు హిజ్కియా దగ్గరకు వద్దాం మనం. హిజ్కియా రాజు గారికి మరణకరమైన రోగం కలిగిందంట. యెషయా ప్రవక్త వచ్చి చెప్తారు కదా, ఇగో నీకు ఇంకా టైం అయిపోతుంది కాబట్టి నువ్వు రెడీ అయిపోవాలి అని చెప్తున్నారు. అప్పుడు వెంటనే హిజ్కియా మహారాజు గారు దాన్ని యాక్సెప్ట్ చేయకుండా మరి దేవుని ఆ ప్రార్థన చేసుకోవడానికి అక్కడ రాస్తూ ఉన్నాడు కదా. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయము రెండో వచనం మనం చూసినప్పుడు, అతడు తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని, ప్రభా యథార్థ హృదయుడినే నేను ఎలాగా నీ యందు నడుచుకున్నానో నీకు తెలుసు ప్రభా అని చెప్పి ప్రార్థన చేస్తున్నాడు. అంటే ప్రీవియస్ డేస్ లో, ముందు రోజుల్లో కూడాను దేవుని దృష్టిలో యథార్థంగా జీవించాడు. కాబట్టి ఇప్పుడు దేవుణ్ణి అడగడానికి ఆయనకు ఒక యాక్సెస్ ఉంది. కాబట్టి మరణమును ఆయన యాక్సెప్ట్ చేయలేదు. దేవునికి అతనికి ఉన్న యాక్సెస్ ని బట్టి మరలా గోడ తట్టు తన ముఖం తిప్పుకొని, అంటే ప్రతిరోజు కూడాను ఆ గోడ దగ్గర అతను ప్రార్థన చేసుకుంటారేమో. నేను చాలా సార్లు నేను వాక్యం చెప్పినప్పుడు ఒక మాట చెప్తానండి. ఏంటో మాట అంటే, చాలా ఆ ఈ లోకంలోని మనం అనేక మందికి అపాయింట్మెంట్ ఇస్తూ ఉంటాం. లేకపోతే ఏదైనా మనకి పెద్దోళ్ళు ఒక పని గురించి ఏదైనా వాళ్ళు మనకి అపాయింట్మెంట్ ఇస్తూ ఉంటారు. కానీ దేవుడు మన అపాయింట్మెంట్ కొరకు దేవుడు ఎదురు చూస్తూ ఉంటాడట. ఇరవై నాలుగు గంటలు దేవుడు మనకి సమయం ఇచ్చారు కదా, ఆ ఇరవై నాలుగు గంటల సమయంలోని మనము ఏ సమయం మనకి ఇస్తా ఉన్నాం అన్నది మరి దేవుడు కూడా చూస్తూ ఉంటారు. ఈ రోజుల్లో చూసుకునేటప్పుడు ప్రతి ఒక్కరికి కూడాను వర్క్ హడావిడి చాలా ఎక్కువైపోయింది. ఎవరిని చూసినా కూడాను ఇంకా చాలా బిజీ అయిపోతున్నామండి, చాలా హెవీ వర్క్ అండి, చాలా హార్డ్ వర్క్ అండి, చాలా టైర్డ్ అయిపోతున్నాం అని చెప్తారు. అయితే ఈ నేపథ్యంలోని ఇలాంటి పరిస్థితుల్లో కూడాను ప్రభా పలానా సమయం నేను నీకు ఇస్తున్నాను అంటే దేవుడు ఆ సమయం కొరకు వెయిట్ చేస్తూ ఉంటాడట. ఇగో ఈ ఇంట్లోని పలానా స్థలంలోకి వచ్చి నేను నిన్ను కలుసుకుంటానని చెప్తే ఆ స్థలంలో ఆ సమయంలో దేవుడు వెయిట్ చేస్తూ ఉంటారట. కాబట్టి బహుశా ఈ హిజ్కియా గారికి కూడాను ఇదే అలవాటు ఉండి ఉంటది. ఆ గోడ దగ్గర రెగ్యులర్ గా ప్రార్థన చేయడం, అక్కడ దేవుని సన్నిధి, దేవుని తాలూకా మందస్సు మనది ఏర్పాటు చేయబడతా ఉంటది. కాబట్టి అక్కడికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు, ప్రభా నేను ఎంత యథార్థ హృదయుడినై మీ యందు నేను నడుచుకున్నానో నీకు తెలుసు కదా ప్రభా అని చెప్పినప్పుడు దేవుడు వెంటనే ఆ ప్రార్థన ఆలకించారు, ఆ ప్రార్థనకి జవాబు ఇచ్చారు, ఆ ప్రార్థనకి సమాధానం ఇచ్చారు. ఏమనంటే నీకు ఇప్పుడు ఇంకా మరణం లేదు, ఇంకా పదిహేను సంవత్సరాలు నీకు ఎక్స్ట్రా ఆయుష్ని ఇస్తున్నాను అని చెప్తున్నాడు. ఎంత అద్భుతమైన దేవుడు కదండి, మన ప్రార్థనకు జవాబు ఇచ్చే దేవుడై ఉన్నాడు. సో ఏడవది మనం చూసినప్పుడు జవాబు ఇచ్చిన గోడ, లేకపోతే గోడ దగ్గర జవాబు దొరికిన స్థలము, ఆ గోడ అనేది ఆయన యొక్క జీవితంలో ఆధ్యాత్మికంగానే గొప్ప బలాన్ని చేకూర్చింది, దేవునితో సహవాసం ఇచ్చింది, జవాబును పొందుకునేలా చేసింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క దినాన్ని మీ యొక్క జీవితంలోని జీవిత ప్రయాణంలో, ఆధ్యాత్మికమైన జీవితంలోని ఏ యొక్క గోడలు ఉన్నాయి, మీ యొక్క ఆశీర్వాదాన్ని అడ్డుకునే గోడలే కనబడుతున్నాయా, లేకపోతే దేవునికి మీకు మధ్యలోని ఏదైనా గోడ కనబడుతుందా, లేకపోతే మీ యొక్క జీవితంలో కూడాను ఇలాగ జవాబిచ్చే గోడ ఏదైనా ఉందా? ఈ రోజు ఏడు రకాలైన గోడలు మనం చూసాం మనము. మరి దేవుడైతే మన విషయంలోని మరి ఆయన ఎప్పుడు మనల్ని కట్టడానికి, ఎప్పుడు కూడాను మనము ఆధ్యాత్మికమైన జీవితంలో ఎదగడానికి, దైనందిన జీవితంలో ఆశీర్వదించబడడానికి, అనేకులకు ఆశీర్వాదకరంగా విస్తరించబడడానికి, మరి మనము అభివృద్ధి చెందడానికి దేవుడు ఇష్టపడుతున్నారు. అదే దేవుని తాలూకా ఇష్టము, ఆయన తాలూకా ఉద్దేశము. ఆయన గొప్ప వాగ్దానం చేస్తున్నారు, చూడుము నా అరచేతుల మీద నిన్ను చిక్కుకొని ఉన్నాను, నిత్యము నీ ప్రాకారములు నా ఎదుటనే ఉన్నాయి అని తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ రోజు ఒకవేళ ఎవరైనా సరే నాకు సహాయం చేయవారు లేరు, నేనేమి చేయగలుగుతాను, ఎలా చేయగలుగుతాను, నాకంటే ఈ సమస్య లేకపోతే యెరికో గోడలాగా చాలా పెద్దదిగా చాలా బలమైనదిగా ఉంది అని అనుకుంటున్నారా? అందుకనే దేవుడు తెలియచేస్తున్నారు, ప్రాకారములు పడగొట్టేవాడు మీకంటే ముందుగా వెళ్తున్నాడు అని చెప్పి. మీరు హిజ్కియాలాగా మనమందరము కూడాను హిజ్కియాలాగా గొప్ప దేవునితోటి వ్యక్తిగత సహవాసం కలిగి సంబంధ బాంధవ్యం కలిగి ఉండేటప్పుడు ఖచ్చితంగా దేవుడు ప్రార్థన ఆలకించి ఆయన తానే జోక్యం చేసుకొని ఆ కడ్డు బండ్లుగా ఆటంకం కలిగి ఉన్న గోడలను పడగొట్టి దేవునితో వ్యక్తిగత సంబంధ బాంధవ్యం కలిగి ఆధ్యాత్మికమైన జీవితంలో ఎదగడానికి, దైనందిన జీవితంలో ఆస్వాదించబడడానికి సహాయం చేస్తారు. యోసేపు కూడాను ఇలాగే అనుకుని ఉంటారు, నా అన్నవారు ఎవ్వరూ లేరు, నాకే ఆధారం లేదు, నాకు ఇంకే సోర్సు లేదు అని అనుకున్నారేమో. కానీ దేవుడు ఆయన యొక్క జీవితంలో స్వయంగా జోక్యం చేసుకుని ఊహించలేటటువంటి మంచి ఉన్నత స్థితికి తీసుకుని వెళ్ళిన దేవుడు ఈ రోజుకి కూడా సజీవంగా ఉన్నాడు. ఆ రోజు ఎంత సమర్థత కలిగి ఉన్నారో ఈ రోజు కూడా అదే సమర్థత కలిగి ఉన్నారు. ఆ రోజు ఎంత శక్తి కలిగి ఉన్నారో ఈ రోజు కూడా అదే శక్తి కలిగిన దేవుడుగా ఉన్నాడు. యోసేపు దేవుడే మన యొక్క దేవుడు అద్భుతములు చేయనుగాక. చిన్ని ప్రార్థన చేసుకుందాము. మమ్మల్ని మికిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ప్రశస్తమైన నామం బట్టి ప్రభా మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ వాక్యం వీక్షిస్తున్న ప్రియ బిడ్డలు ఎవరెవరు ఎక్కడి నుంచి ఎలాంటి నేను హృదయవాంఛలు అవసరతలు కలిగి ఉన్నారో, నేను ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారో ప్రభా, సమస్తమును మీరు చూచున్న దేవుడు, వారి యొక్క హృదయాంతరాంగాలు ఎరిగిన దేవుడు ప్రభా, మీరే వారికంటే ముందుగా పోవచ్చు వారి యొక్క ఆశీర్వాదాలను అడ్డుకుంటున్న ప్రతి విధమైన యెరికో గోడ లాంటి గోడలన్నీ కూడా కూల్చివేయండి. ఆధ్యాత్మికమైన జీవితంలో కూడా మీకు వారికి ఏమి అడ్డుగా వస్తా ఉన్నాయో వాటిని కూడా కూల్చివేసి ప్రభా మరలా ఆధ్యాత్మికమైన జీవితాన్ని మరలా కట్టండి, పునరుద్ధరించమని ప్రార్థిస్తున్నాను. దైనందిన జీవితంలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, చదువుల్లో, ప్రయాణాల్లో, పరిచర్యలో, ప్రయత్నాల్లో, వైవాహిక జీవితాల్లో, కుటుంబాల్లో ప్రభా అన్ని ఆస్పెక్ట్స్ లో కూడా నాయన మీరు వారి చుట్టూ కూడా గొప్ప ప్రాకారంగా ఉండి దినదినము కూడా నాయన ఆరోగ్యంగా, క్షేమంగా, ఆయుష్ను కలిగి సంపూర్ణ సంతోష ఆనందాలు కలిగి ఉండేలాగున దీవించండి. ఆధ్యాత్మికమైన అభివృద్ధి కలిగి ఉండేలాగా దీవించండి. అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండేలాగా దీవించి మహిమ మీరు పొందమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి.